ఒక ఆనవాయితీగా అలా పెట్టుకుంటాం. ఒకవేళ ఒక గాలి వచ్చినా ధూళి వచ్చినా అందులో చెయ్యేసింది వెయ్యంది అందులో తెలిసిపోద్ది అనమాట.
హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Tribal Mirror. Friends, ఈరోజు మనమైతే ప్రకృతి ప్రసాదం లాంటి ఎలాంటి రణగుణ ధ్వనులు లేనటువంటి ఒక ప్రశాంతమైనటువంటి గడ్డిల్లుల గ్రామానికి అయితే వెళ్ళబోతూ ఉన్నామండి. అలాంటి గ్రామాల్ని సాధారణంగా మనమైతే ఈ టూరిస్ట్ ప్లేసెస్లోనో లేకపోతే పెద్ద పెద్ద రెస్టారెంట్లలో మనల్ని ఆకర్షించడానికో ఏర్పాటు చేస్తూ ఉంటారు. కానీ అలాంటి గ్రామమే ఒకటి మా ప్రాంతంలో ఉందన్నమాట. గతంలో కూడా ఒకసారి మీకు చూపించాను. మరి ఆ గ్రామానికి వెళ్ళేటప్పుడు దారికి పక్కనే కొంతమంది ఏవో పనులు చేస్తూ కనిపించారు. మరొక్కసారి వాళ్ళని పలకరించి వెళ్దామా?
మొత్తం పొలాలన్నీ కోతలైపోయినాయండి చూడండి. ఇక్కడ అయితే ఒక అమ్మ చక్కగా కోతలైపోయిన పొలాల్లో పరిగేరుతున్నారన్నమాట. పరిగేరటం ఏంటి అనుకుంటున్నారా? ఆ కోతలు అయిపోయిన తర్వాత కొన్ని వెన్నులు పొలంలోనే ఉండిపోతాయి కదా అండి. అంటే మనం సరిగ్గా సేకరించకపోవటం వల్ల అలాగా ఒక్కొక్కటి అక్కడక్కడ మిగిలిపోయిన వాటిని ఇలా ఏరుకొని భద్రపరిచి ఆ వాటితో మరలా ధాన్యాన్ని సేకరిస్తారన్నమాట ఆ వెన్నుల్లో నుంచి. ఇలా ఏరుకోవడాన్ని పరిగేరడం అంటారు. అమ్మా పరిగె ఏరుతున్నారు, పరిగేరుతున్నారు మీరు. <laughs> చాలా కాలం అయిందమ్మా ఇలాగా పరిగేరడం చూసి. ఇప్పుడు చాలా మంది పరిగెలు గట్ట ఏరటం మానేశారు.
ఏరడం మానేశారు. అప్పుడు మా చిన్నతనంలో అలా జరిగేది. ఇప్పుడు ఎవడు ఏరుతున్నాడు?
ఇప్పుడు
అందరూ పిల్లలు బడిలోకి పంపించకపోతే కేసు పెడతామంటున్నారు కాబట్టి పిల్లలు బడిలోకి వెళ్ళిపోతున్నారు. ఎవరు వస్తున్నారు చేలోకి?
ఎవరు ఏరుతున్నారు? ఎవరు ఏరట్లేదు. అప్పుడు పిల్లలు ఏరేవాళ్ళు బాగా. ఇప్పుడు మీరు ఇవే ఏరి ఏం చేస్తారమ్మా అవి?
ఏం చేస్తాను, ఈ కొట్టేసి దంపేసి వండుకొని తింటా
అంతే, ఒక పూటకు వచ్చినా వచ్చినట్టే.
వచ్చినట్టు.
అది అండి, విన్నారు కదా, ఒక పూటకి బియ్యం దొరికినా దొరికినట్టే కదా. సో అందుకనేసి అమ్మ చక్కగా ఏరుతూ ఉన్నారన్నమాట. ఏరండమ్మ ఏరండి, పరిగేరటం అన్నమాట. మన పాతకాలపు సాంప్రదాయం ఇంతకాలానికి చూశాను మళ్ళీ. అమ్మ అక్కడ ధాన్యం కుప్ప దగ్గర పైన ఇలా నల్ల నల్లగా మసిబొట్లు లాంటివి పెట్టారు కదా, దేనికోసం అమ్మ అలా పెట్టారు అది?
అదొక ఆనవాయితీగా అలా పెట్టుకుంటాం. ఒకవేళ ఒక గాలి వచ్చినా ధూళి వచ్చినా అందులో చెయ్యేసింది వెయ్యంది అందులో తెలిసిపోద్ది అనమాట.
ఆహా, వెయ్యదనా?
ఒక దొంగ వాడైనా సరే ఏదైనా సరే అందులో చెయ్యేసాడు అనుకో, అందులో ఒక రూపం చూపిస్తుంది.
ఆహా,
పెద్దల ఆసారం అది. తర్వాత మనము కొంచెం పెట్టేటప్పుడు అరటిపళ్ళు పెట్టి, అగరత్తులు పెట్టి, పసుపు కుంకుమ పెట్టి, కొంచెంకి పసుపు కుంకుమ పెట్టి, చేటకి పసుపు కుంకుమ పెట్టి, ఆ కొంచెం పెట్టే కొంచెం ఇలా దాపెట్టి అందులో ఒక ఇన్ని ధాన్యం తీసి చీడిపిక్కలు, ఒక 3 మిరపకాయలు, ఒక ఇన్ని ధాన్యం పట్టుకెళ్ళి నా రోడ్లో పోసి అప్పుడు ఇంటికి పట్టుకెళ్తాం.
అప్పుడు పట్టుకెళ్తారు, అంటే దిష్టి పోయినట్టు.
దిట్టిపోయినట్టు అనమాట.
అవునులే, సంవత్సరం అంతా.
ఇంకా అది ఆ గింజ ఏమవుతుందంటే మనకి ఇంటికి వెళ్ళిన తర్వాత మనకి గెడుతుంది అనమాట.
ఇప్పుడే విన్నారు కదా ఫ్రెండ్స్, ఇలా ధాన్యం పైన అయితే అక్కడక్కడ నల్లటి బొట్ల లాంటివి పెడతారనమాట. ఈ గడ్డినే కాల్చితే అలాంటి నల్లటి మసి వస్తుంది కదా, ఆ మసిని అక్కడక్కడ అలా చుక్కలు చుక్కలుగా పెడతారు. దీనివల్ల గాలి ధూళులు అలాంటివి ఏమి కూడా ధాన్యం మీద చెయ్యి వేయకుండా ఉంటుంది అని అమ్మ చెప్పారు కదా. ఆ పక్కనే చూడండి, ధాన్యం అమ్మేంత వరకు కూడా ఇక్కడ కాపలా ఉండాలి కదా, దానికోసం చిన్నగా సీతపాక ఒకటి ఏర్పాటు చేసుకున్నారు. అక్కడైతే ఒక అమ్మ పడుకొని ఉన్నారనమాట.
సరిపోతుంది కదా, ఇంకోటి చూడదాం కదా.
దేనికన్నా ఇది?
గడ్డి పట్టుకెళ్ళాను.
గడ్డి పట్టుకెళ్ళడానికి తాడు చుట్టుతున్నారా? అలా చుట్టడం ఎలాగా?
అలాగే చుట్టుకుంటే మనం ఎంత గడ్డైనా మోయవచ్చు.
ఎంత గడ్డన పడుతుందా?
అసలు సిసలైన పల్లె వాతావరణం అంటే ఇలాగే ఉంటుంది కదా అండి. చక్కగా పంట పొలాల్లో పని చేసుకుంటూ కొన్ని ఆచారాలని కూడా పాటిస్తూ చేసుకోవటం అనేది చాలా బాగుంటుంది. సో మనమైతే గడ్డిల్లుల గ్రామానికి బయలుదేరేసాము. వెళ్ళే ముందు ఆ గ్రామానికి ముందు అన్నమాట కొన్ని ఇలాంటి సన్నివేశాలు అయితే నాకు కనిపించాయి. ఇవన్నీ కూడా చక్కగా పల్లె వాతావరణాన్ని అలాగే మన గిరిజనుల యొక్క జీవన విధానాన్ని ప్రతిబింబిస్తూ ఉన్నాయి కదా. మరి వాటిని చూడకుండా మనం ఎలా వెళ్ళిపోతాం చెప్పండి. ఇవన్నీ కూడా నాకు ఈరోజైతే మనసుని కట్టిపడేశాయి అన్నమాట. మార్గమధ్యంలో రోడ్డుకు పక్కనే వేరే ఊరు అన్న అన్నమాట చేలో ఏదో కోస్తూ కనిపించారు. ఏం కోస్తున్నారని అడిగేద్దాం ఒకసారి వెళ్ళి.
ఎందుకండి అది?
పచ్చడికండి.
ఏది ఇది? ఈ గోంగూర పువ్వులతో పచ్చడి చేస్తారా?
చేస్తాము.
ఇవి వీటితో ఎలా చేస్తారండి? ఈ రేకలతోనే
మరి మొత్తం కలిగిపోతున్నా
పచ్చడి నూరుతారండి?
నూరా అలాగే కలిగిపోద్ది.
ఓకే ఓకే. అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రెండు రకాల గోగులు కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇదేమో తెల్ల గోంగూర అంటారు, ఇదేమో ఎర్ర గోంగూర అన్నమాట.
ఇదే ఎర్ర గోంగూర.
ఆ గోంగూర దగ్గర ఉండే పువ్వుల్ని కోస్తా ఉన్నారు ప్రస్తుతానికైతే. ఇది ఎన్ని పువ్వులు వచ్చినాయి అండి మొత్తం?
మొత్తం లెక్క పెట్టలే.
మామూలుగా ఎన్ని వచ్చినాయి కొన్ని పువ్వులు ఇట్లా. ఈ పువ్వులతో ఇప్పుడు పచ్చడి చేయబోతా ఉన్నారన్నమాట. ఇప్పుడు భోజనంలోకేనండి.
ఆ కాయల్లో ఉన్నాయి అవి కూడా వేస్తారా?
ఇవి తీసేస్తాం.
ఏవి?
ఇదన్నీ ఇవి తీసేసి
ఇలా క్లియర్ ఇదే వేస్తారా? ఈ రేకలు వేస్తారు. అయితే కొయ్యండి కొన్ని, ఆ ఎర్రటి కొయ్యండి.
మొత్తం పని అయిపోయింది. మన పొడి గుండ పొడి చేసుకుని తిన తువ్వుకుని బొబ్బలు తీగ.
ఇలా పువ్వులు కూడా తింటారు కాబట్టి ఎవరి చేలో చూసినా కూడా గోగు సంబంధించినవి ఉన్నాయా? ఓ భలే అనిపిస్తూ ఉందండి, కొత్త రకం వంట అన్నమాట వింటున్నా.
ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వెళ్ళబోయే గడ్డిల్లుల గ్రామం అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఆ రాజవొమ్మంగి మండలానికి దగ్గరగానే ఉంటుంది అండి. బడదనాపల్లికి ఆనుకొని ఉంటుంది ఈ గడ్డిల్లుల గ్రామం అయితే. చూడగానే ఎవరైనా ఏమైనా సినిమా షూట్ కోసం సెట్టింగ్ వేశారా అన్నంత అందంగా అనిపించేటువంటి ఈ గ్రామం అయితే గతంలో కూడా ఒకసారి మీకు చూపించడం జరిగిందన్నమాట. మరలా నాకు ఈ గ్రామానికి రావాలనిపించింది, ఎందుకంటే చాలా ఏళ్ళు అయిపోతుంది కదా. మరి ఒక్కసారి మీ అందరికీ చూపించాలన్న ఉద్దేశంతో మళ్ళీ వచ్చాను. ఈ గ్రామం అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి.
చూస్తున్నారు కదా అండి, గడ్డి ఇల్లులు అన్నమాట. గడ్డితో కట్టే ఇల్లులు ఇక మనం చూడాలి అంటే సినిమా సెట్టింగ్స్లోనే చూడాలి. ఆ ముందు ముందుకి ఇక్కడ కూడా ఈ హౌజెస్ ఉంటాయంటే మాత్రం నమ్మశక్యంగా లేదు. ఎందుకంటే వీళ్ళు కూడా ఇప్పుడు పర్మనెంట్ హౌజెస్ అనేవి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారన్నమాట. ఎటు వెళ్ళలేదు అక్క మీరు?
పనిలోకి వెళ్ళాం తమ్ముడు, వెళ్ళి ఇప్పుడే వచ్చాము.
ఏం పనికి వెళ్ళారు?
తుప్పలు కొట్టడానికి వెళ్ళాము తమ్ముడు.
జీడిమాడుతూ పలా.
జీడిమా 300.
ఎంత అక్క కూలి? 300 పెరిగింది కదా రేటు.
పెరిగింది 300. వచ్చి 7 గంటలకు వెళ్ళి 1 గంటకు వచ్చేస్తాం తమ్ముడు.
ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? ఆహా, మధ్యాహ్నం వరకేనా? మీది కూడా గడ్డిల్లేనా?
కిందకు ఉంది కదా అదిగో తమ్ముడు, గడ్డీలే కదా.
గడ్డిదే. బాగుంటాయి అక్క గడ్డి. ఎలా ఉంటుంది అక్క, చల్లగా అనిపిస్తుంది ఎండాకాలం?
అలాగే అనిపిస్తుంది తమ్ముడు. గుంజాలు వేస్తావా ఇంకా మళ్ళీ వచ్చేసింది గుండా కదా అది.
ఇదిగో బ్యాన్ పొగాకు బేలు. ఇది గుంజావరదేనా?
గుంజాలు తమ్ముడు.
ఎంత వస్తుంది అక్క ఇలాగ అమ్మితే, ఈ బేలు అమ్మితే?
ఏమి తమ్ముడు అది అంటే గుండా కదా అది. మామూలు మంచి పొగాకంటే అది కూల్చి మరి అక్కడ రేటు ఉంటారు.
ఆహా, గుండ అనేసి ఇది తీసుకోలేదా?
మాకు గుండా. తీసుకునే తర్వాత మళ్ళీ వస్తామనేసి పట్టుకొచ్చేసాను. నిన్న పట్టుకెళ్ళలేదు తమ్ముడు.
ఆహా, నాకు కూడా బాగా గుర్తు, నేను చిన్నున్నప్పుడు మా అమ్మ వాళ్ళు ఇలాంటి పనులు చేయించేవాళ్ళు అక్క మాతోనే.
అవును.
చూసారు కదా అండి, ఇవి మొత్తం కూడా గడ్డిల్లులు అన్నమాట. చిన్న గిరిజన గూడెం. ఇక్కడ మొత్తం కూడా ఏది గిరిజన, ఇది నూకదొర గిరిజన తెగకు చెందిన వాళ్ళు ఉంటారన్నమాట. ఎస్టీలో వీళ్ళు ఒక గిరిజన తెగ అన్నమాట. చూడ్డానికి బ్యూటిఫుల్గా అనిపిస్తూ ఉన్నాయి కదా హౌజెస్ అయితే మాత్రం. మొత్తం ఇక్కడ ఇటు సైడ్ చూస్తే మొత్తం 6 హౌజెస్ కనిపిస్తూ ఉన్నాయి. గడ్డితో కట్టిన ఇల్లులండి. అంటే నార్మల్గా ఇలాంటి ఇల్లులు పూర్వం ఎప్పుడో కట్టుకునేవాళ్ళు. తర్వాత ఇప్పుడు మనం అక్కడక్కడ ఆఫ్రికాలోని వీడియోస్లో చూస్తూ ఉంటాం అనమాట. ఆఫ్రికన్ ట్రైబ్స్ ఆ గడ్డితో నిర్మించుకున్న గృహాల్ని చూస్తూ ఉంటాము. మా ఏరియాలో ఎక్కడా కనిపించవు ఇలాంటి ఆ గడ్డి ఇల్లులు అయితే మాత్రం. ఇక్కడ దగ్గరలో రెండే రెండు గ్రామాల్లో ఉంటాయన్నమాట. ఇది ఒక గ్రామము, ఇంక ఇక్కడ నుంచి ఇంకొంచెం దూరం వెళ్తే లోపలికి అదే ఊరమ్మది రాజుపేట కదా, రాజుపేట. అక్కడ ఆ గిరిజనులు కూడా ఇలాగ గడ్డితో నిర్మించుకున్న ఇల్లులు ఉంటాయన్నమాట. ఇక్కడ రంగురంగులుగా కనిపిస్తున్నటువంటి ఒక ఎదురు బుట్ట కనిపిస్తుంది. దానికి పైన ఒక అంటే మూత లాంటిది కనిపిస్తుంది కదా అండి. మా గిరిజన ప్రాంతాల్లో ఎవరికైనా పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు ఆడపిల్లకి తీసుకురావడానికి మగ పెళ్లి వాళ్ళు వెళ్తూ వెళ్తూ ఆడపిల్లకి కావలసిన కొన్ని సామాగ్రి దీంట్లో చక్కగా సర్ది పెట్టుకుని పట్టుకెళ్ళి ఆ పచ్చని పెళ్లి పందిరిలో దింపుతారన్నమాట. ఆ దింపిన తర్వాత ఆ ఆడపిల్లని తీసుకువెళ్ళటానికి వచ్చామని చెప్పేసి అది చిహ్నము. ఇక్కడ తీసుకెళ్ళినటువంటి చీర, గాజులు అవన్నీ కూడా ఆడపిల్లకి అలంకరించి అప్పుడు పెళ్లి కొడుకు ఇంటికి తీసుకొని వచ్చి పెళ్లి కొడుకు ఇంట్లో పెళ్లి చేస్తారన్నమాట. సో దీన్ని ఏమంటారు అంటే పెళ్లి బుట్ట అని అంటారు. <laughs> పెళ్ళిళ్ళలోనే వాడుతూ ఉంటారు ఇలాంటి కలర్ఫుల్ బుట్టల్ని. మంచి మంచి ఆచారాలు అండి. ఇప్పుడు కొంచెం కనుమరుగవుతున్నాయనే చెప్పాలి అలాంటి ఆచారాలన్నీ కూడా. ఇది కూడా ఆ పెళ్లి కార్యక్రమం కోసం కొన్న బుట్ట అయి ఉంటుంది నాకు తెలిసి. బాగుంది. బయట పడేశారు, గంతెనకాల పడేశారు.
చల్లని సాయంత్రం వేళ పచ్చని ప్రకృతి ఒడిలో ఒదిగినటువంటి ఇలాంటి గడ్డిల్లుల గ్రామాలు ఎలాంటి రణగుణధ్వనులు లేకుండా కేవలం పక్షుల కిలకిల రావాలతో ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి.
అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే సార్.
ఏం పేరండి మీ పేరు?
సుబ్బారావు అండి, కొర్ర సుబ్బారావు.
సుబ్బారావు గారు. అంటే ఒక 3 సంవత్సరాల క్రితం వచ్చాను మీ ఊరు, మళ్ళీ ఇంత కాలానికి వచ్చాను.
అవును సార్.
కానీ ఊరు మాత్రం ఏ మార్పు చెందలేదు. అప్పుడు ఎలా ఉండిందో ఇప్పటికి కూడా అలాగే ఉంది.
అలాగుంది సారు. ఇంకా మరి లేదు లేదు సార్, ఇంకా రాలేదు.
కాలనీ ఇల్లులు గట్ట రాలేదండి? ఎవరికి రాలేదు?
ఎవ్వరికి రాలేదు సార్.
అయ్యయ్యో, ఈ 3 సంవత్సరాల్లో ఒక్క ఇల్లు కూడా రాకపోవటం అనేది అయ్యో చాలా బాధాకరమే.
లేదు లేదు సార్.
కానీ ఇదే ఇల్లులతో ఉంటున్నారు అప్పటి నుంచి కూడా కదా.
ఐదేళ్ళతో ఉంటున్నాం సార్.
ఇప్పుడు ఈ గడ్డి గట్ట కోస్తున్నారండి, మానేశారా?
కోస్తున్నాం సార్.
కోస్తున్నారండి. కానీ మనకి చుట్టుపక్కల ఎక్కువగా తాటాకు దొరుకుతుంది కదా, మీరు తాటాకుని వెయ్యకుండా ఒట్టి గడ్డితోనే వేస్తారు ఎందుకండి? ఊరు మొత్తం గడ్డి మీద ఆధారపడ్డారు. గడ్డి దొరకడం కష్టమే మనకి నిజంగా.
అంతే గడ్డి మనకి బాగా వర్క్ చేస్తుంది సార్.
అంటే ఎక్కువ కాలం ఉంటుందనా?
ఎక్కువ కాలం ఒక 5-6 సంవత్సరాలు ఉంటుంది మనకి.
మరి తాటాకంటండి
తాటాకు అది సంవత్సరము సంవత్సరము సంవత్సరం అర్ధమే, ఎక్కువ ఉండదు.
సంవత్సరంన్నర లోపు పోతుంది. ఇదైతే ఒక 5 సంవత్సరాలు పైగా ఉంటుంది,
లోపు 5-6 సంవత్సరాలు కూడా ఉంటుంది. బాగా మనము టాంగుకు నేర్చుకుంటే ఉంటుంది.
బాగుంటుంది. ఇప్పుడు ఇది ఉన్నట్టండి, పాడైపోయినట్ట ఇది ఈ ఇల్లు
ఇది ఉందండి, పాడయ్య అవ్వట్లేదు, ఉంది. ఇంకా ఒక 2 సంవత్సరాలు ఉంటుంది.
ఉంది. ఇంకో 2 సంవత్సరాలు ఉంటుందండి.
ఉంటుంది.
వా సూపర్ అండి. అయితే ఎలా అనిపిస్తుందండి లోపల ఈ ఇల్లులు? ఇప్పుడు వేసవి ఒకటి వస్తూ ఉంది కదా, వేసవి కాలం
బాగుంటుంది సార్, లోపట కూలింగ్ ఉంటుంది, చల్లగా ఉంటుంది.
చల్లగా అనిపిస్తుందా? అందులో మట్టి గోడలు కూడా కదా, ఇంకా చల్లగా అనిపిస్తుంది కదా.
మట్టి గోడలు సార్, చల్లగా ఉంటుంది.
మరి ఊరు మొత్తం కూడా ఈ రకమైన గడ్డిల్లులే.
మొత్తం గడ్డిలు సార్.
మొత్తం బాగా ఎండిపోయినట్టుగా ఉంది. ఈ సాయంత్రం పూట ఇలాంటి మాటలు మాట్లాడకూడదేమో కానీ అడగాల్సి వస్తుంది నేను. ఏంటంటే ఎప్పుడైనా ఏదైనా చిన్న చిన్నవి అగ్ని ప్రమాదాలు లాంటివి జరిగితే అసలు ఊహించుకుంటేనే భయం అనిపిస్తూ ఉంది.
చాలా భయం సార్.
అది
చాలా భయం. మరి ఇంకా ఏం చేద్దాం మరి?
మరి మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
జాగ్రత్తలు అలాగే మరి మనం ఇంకా ఎక్కువ మరి చుట్టాలు ఇలాట్లు బీళ్ళు ఇలాట్లు ఎక్కువ తాగం కదా, ఎక్కడంత అక్కడ మంట లేకుండా ఉంటాము, వండుకోవడము. ఇంకా మరి ఆ మంటలో మళ్ళా వండిన తర్వాత మరి మంటకి నీళ్ళతో ఆర్పేస్తాం కదా, ఆర్పేస్తాం.
ఆర్పేస్తారు కదా. అమ్మా ఏం వంటలమ్మా? అన్నం వండుతున్నారా? ఇలా చిన్న చిన్నగా వంటగదులు ఇవన్నీ. మీకు లోపలే పెట్టుకున్నారు పొయ్యిలు. నాన్న ఏం పేరు నాన్న మీ పేరు?
నా పేరు తాతబ్బాయి.
తాతబ్బాయి. ఇక్కడేనా మీరు?
ఇక్కడ.
ఏం కూరలకా? ఏం
బంగాళదుంపలు తమ్ముడు.
బంగాళదుంపలు సంత సామాన్లే.
సంతాలు తమ్ముడు.
మరేం పండించుకున్నా నీ గట్ట ఏం లేవా?
లేదు తమ్ముడు, పండించుకున్నవి కొనుక్కున్నావే తమ్ముడు.
మరి పప్పులు గట్ట పండించట్లేదాక?
అవి కూడా లేదు తమ్ముడు, కొనుక్కున్నాడమే.
కొనుక్కొని తినడమే. ఏం మరి మీరు పండిస్తారు కదమ్మా?
లేదు తమ్ముడు, ఇక్కడ పండించారు తమ్ముడు. పొగాకే పండిస్తారు తమ్ముడు.
ఇక్కడికి వచ్చాక పండించడం మానేశారా?
మానేసాం తమ్ముడు.
అయ్యయ్యో. ఎలా ఉన్నారు నాన్న, బాగున్నారా?
బాగున్నా.
ఎక్కడికి వెళ్ళి వస్తున్నారేటే?
చేనులో.
చేలోకి వెళ్ళి వస్తున్నారు. చేతిలో కత్తి, ఒక చేతిలోనేమో క్యారేజీ.
ఆ! వేరే.
గుర్తుపట్టారా ఫ్రెండ్స్? ఎప్పుడో 3 సంవత్సరాల క్రితం చూసాము నాన్ననైతే.
ఓహ్!
నాన్న ఏం పేరు నాన్న, నేను మర్చిపోయాను.
ఆ! కొర భీమనండి.
భీమన్న.
ఆ!
అదే జీడి మొక్కలు కొడుతున్నారా?
ఆ! కొడుతున్నాం.
మరి అమ్మకి తీసుకెళ్ళలేదట?
లే, అది పనిలోకెళ్ళింది.
మీరు ఒక్కరే పనిలోకి వెళ్ళారా?
హ్మ్.
సరే సరే. ఇదిగో అమ్మ అయితే మాత్రం ఇప్పుడు మీకోసం ఏదో మంచి వెరైటీ కూరే వండుతూ ఉన్నారు. ఏం కూరలమ్మా?
అది పప్పు, కందిపప్పు.
పప్పే. రాత్రిపూట కందిపప్ప?
మరేం చేస్తాం మరి?
<laughs> ఏ సంతలకి వెళ్ళలేదా?
లేదు, వెళ్ళలేదు.
మీరు ఏమేం పండగలు చేసుకుంటారు?
ఏం పండగలు లేవండి.
పండగ లేదు ఇంకా. ఇది ఇప్పుడు దేవుడు నమ్మకంగా ఇది
పండగలు లేవు.
పండగలు చేసుకోవట్లేదా?
క్రిస్మస్ పండగ చేస్తాం.
క్రిస్మస్ ఒక్కటే చేసుకుంటున్నారా?
ఒక్కటి చేసుకుంటాం అంతే.
ఆ ముందు ఇక్కడికి రాకముందు మీరు ఎటు సైడ్ ఉండేవాళ్ళు?
అటు గోడెం సైడు.
గూడెం
గూడెం,
ఆ!
వాడమామ,
వాడమామిడి కదా, జీకే వీధి మండలం కదా అదే.
వాడాము. ఆ! ఆ! ఆ!
వాడమామ,
వాడమామిడే. వాడమామిడి అంటే ఇప్పుడు ఇదిగో వీళ్ళు కూడా వాడమామిడే కదా.
పాపము అలా బోరిల్లు మరి కూతురే అవుతదండి.
అందరిది వాడమామడే.
మీరు అందరిది వాడమామిడే.
ఆ! ఒక్క ఊరండి.
ఒక్క ఊరోళ్ళు ఇక్కడికి వచ్చేసారా?
ఒక్క ఊరే ఇంకా. ఆ!
ఇక్కడే 20 కుటుంబాలు వచ్చి మళ్ళీ తిరిగి వెళ్ళిపోయారు.
కొంచెం మంది వెళ్ళిపోయారు. మీరు 11 కుటుంబాలు మాత్రం ఉండిపోయారు ఇక్కడ.
ఆ! ఉండిపోయాము.
ఏమండి వాడమామిడి వాళ్ళు అందరు ఇక్కడికి వచ్చేసారు, కారణం ఏంటంటారు?
అంతే మరి, ఏదో ఒకటి వస్తుంది మరి. ఆ ఏరియా నీకు తెలియదు తమ్ముడు, ఆ ఏరియా నీకు తెలియదా?
కారణమంటే ఇంకా మరి
ఆరాడావుడికి మరి
ఏటమ్మా
అడవి వారి హడావిడి గురించి ఇలాగ వచ్చేసామండి.
అడవి వారు అడావుడి కోసం లాగా వస్తుంది
బయట వాళ్ళు
బయట
బయట వాళ్ళు
హడావిడి చేసి కొంచెం మనకి ఇబ్బంది పెడుతూ ఉంటారేమో.
ఆ! పెడుతుంటారు అది.
చెప్తుంటారు మరి.
సరేలే.
ఆ!
మరి ఇటు సైడ్కి వచ్చాక అలాంటివి ఏమి ఉండవు, ఇటు
లేవు
లేవండి.
మనకేసి ఉండవు అలాంటివి.
లేవు. ఆ!
ఇటు ప్రశాంతంగా ఉంటుందిలేండి, హడావిడి ఉండదు.
ఉంటది.
ఇప్పుడు, అటు కూడా లేదు ఇప్పుడు,
అటు కూడా లేదు. అవును,
అటు కూడా లేదు.
ఎక్కువ
ఎక్కడా హడావిడి.
ఆ!
లేదు ఇప్పుడు.
ఇప్పుడు లేదు.
ఇంకెలాగో అబ్బాయి వాళ్ళు అటే ఉంటున్నారు కదా, మీకు తెలుస్తూనే ఉంటుంది.
ఉంటున్నారు అదే. ఆ!
కాదు నాన్న, ఇక్కడ చక్కగా ఇలాంటి గడ్డిల్లుల గ్రామంలో ఈ చల్లటి సాయంత్రం భలే ప్రశాంతంగా అనిపిస్తూ ఉంది.
<chuckles>
చుట్టుపక్కల వాళ్ళందరూ ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు, ఆ ఇంటోళ్ళు ఈ ఇంటోళ్ళు.
ఆ! ఆ! <chuckles> అదే అండి.
సాయంత్రం పూట చక్కగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు, కష్ట సుఖాలు అవేనా.
ఆ! అదే. అదే మాట్లాడుకుంటాం మరి.
చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ చోళ్ళు ఇలాంటివన్నీ పిండి విసురుకోవటానికి అన్నమాట ఇవి. కందులు గట్ట కూడా విసురుతారా దీంట్లో పప్పులాగా? కందులు కూడా బాగుంది.
ఓకే, చూసారు కదా అండి, నులకగడ్డి అలాగే దబ్బగడ్డితో నిర్మించుకున్న ఏసీ గ్రామాన్ని అయితే. మరి మీకు దగ్గరలో ఇలాంటి గ్రామాలు ఏమైనా ఉన్నాయా? ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా వీడియో అయితే. మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching our channel.